హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran facts of life channel. So ఈరోజు మరొక ముఖ్యమైన టాపిక్ తోటి నేను మీ ముందుకు వచ్చాను. సో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలు, మరెన్నో ఫ్యాక్ట్స్ గురించి మీకు చెప్పడానికి నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. సో కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు టాపిక్ ఏంటంటే, అమ్మాయిలు పుష్పవతి అయినప్పుడు ఒక పండగలాగా అందరినీ పిలుచుకొని భోజనాలు పెట్టుకొని ఒక ఫంక్షన్ లాగా చేసుకుంటారు. సో ఈ ఆచారం ఎలా వచ్చింది అనే దాని గురించే ఈరోజు మన టాపిక్. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో అమ్మాయిలు పుష్పవతి అయినప్పుడు, అంటే కొన్ని దగ్గరలో పెద్ద మనిషి అని అంటారు, పుష్ప పుష్పవతి అయినప్పుడు అందరిని పిలుచుకొని భోజనాలు పెట్టుకొని ఒక ఒక ఫంక్షన్ లాగా చేసుకుంటారు. సో దీనికి రెండు కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి, ఆడపిల్ల పుష్పవతి అవ్వడం, అది ఆడ అది ఆడపిల్ల జీవితంలో మొదటి మెట్టుగా ఒక గొప్ప విషయంగా చెప్పుకుంటారు. సో రెండో విషయం ఏంటంటే, పూర్వం రోజుల్లో ఆడపిల్లకి పన్నెండేళ్ళకి పదమూడేళ్ళకి పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు అనమాట. అంటే పన్నెండేళ్ళకి పదమూడు ఏళ్ళకి పుష్పవతి అవ్వగానే పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు. సో అప్పుడు ఏంటంటే, ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళడానికి ఇప్పుడు ఉన్నట్లుగా బస్సులు, ఆటోలు, బండ్లు ఇవేవి లేవన్నమాట. కాలినడకనే వెళ్ళేవారు. సో అప్పుడు వచ్చేసి అమ్మాయి పెద్ద మనిషి అవ్వగానే వాళ్ళ బంధువులకి కబురు పెట్టుకునే వాళ్ళు అనమాట. ఎవరైతే మా అమ్మాయిని చేసుకోవాలనుకున్నారో వాళ్ళు వచ్చి మాట్లాడుకొని వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళ బంధువులకి వాళ్ళకి చెప్పుకునేవాళ్ళు. సో వాళ్ళు ఏంటంటే కొంచెం దూరం కదా, కాలినడకన వెళ్ళి అక్కడ మాట్లాడుకునేవాళ్ళు. సో మీ అమ్మాయి మాకేను అని చెప్పేసి వాళ్ళు అక్కడే ఒక నిశ్చయం చేసుకొని వచ్చేవాళ్ళు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే దూరాభారం కాబట్టి వెళ్ళిన వాళ్ళకి భోజనాలు పెట్టుకోవడం ఇలా చేసేవాళ్ళు అనమాట. సో ఈ ఆచారం అనేది అలా వచ్చింది. అప్పటి రోజుల్లో అంటే వెహికల్స్ అవి లేవు కాబట్టి కాలినడకన వెళ్ళేవాళ్ళు. అక్కడే వెళ్ళిన వాళ్ళందరికీ అక్కడే భోజనాలు సిద్ధపరిచేవాళ్ళు. అక్కడే భోజనం చేసేసి మీ అమ్మాయిని మేమే చేసుకుంటామని చెప్పేసి నిశ్చయం చేసుకొని వచ్చేవాళ్ళు. తర్వాత పెళ్లి చేసుకో పెళ్లి చేసేవాళ్ళు అనమాట. సో ఈ ఆచారం అనేది ఇలా వచ్చింది.
సో దీని వెనుక ఉన్న నిజాలు, వాస్తవాలు ఇవి. సో అంటే రెండు రకాలు. ఆడపిల్ల పెద్ద మనిషి అవ్వడం ఒక పండుగలాగా చేసుకుంటారు, అదొక రీజను. సో ఇది ఇప్పుడు నేను చెప్పింది మరొక రీజన్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఓకేనా? Thank you, bye.